Banswada municipal పరిధిలో ఇరవై మూడు సొసైటీస్లలో సుమారు ఐదు వందల ముప్పై గ్రూపులలో వాటిలో ఐదు వేల రెండు వందల ఎనభై మంది సభ్యులు ఉన్నారని ఎడిఎంసి రవిశంకర్ అన్నారు. నూట డెబ్బై నాలుగు గ్రూప్స్కి ఇరవై కోట్ల రూపాయలు బ్యాంకు ద్వారా రుణాలు ఇప్పించినట్లు ఆయన తెలిపారు. ఇరవై మూడు మంది రిసోర్స్ పర్సన్స్ కింద డ్వాక్రా గ్రూపులు పనిచేస్తున్నాయి. ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి తీసుకువెళ్లటంలో ఆర్పీలు ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. డ్వాక్రా గ్రూపుల్లో కూడా రుణాలు మంజూరు విషయంలో ఆర్పీల ప్రధాన పాత్ర ఉంటుంది. ఒక గ్రూప్కి లోన్ ఇప్పియాలంటే వెయ్యి నుండి రెండు వేల రూపాయలు ఆర్పీలు వసూలు చేస్తున్నట్లు సమాచారం వచ్చిందని, అలాంటి ఏమైనా ఉంటే నా దృష్టికి తేవాలని, రుజువైతే చర్యలు తీసుకుంటామని ఎడిఎంసి రవిశంకర్ అన్నారు.
గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మన యొక్క బాన్సువాడ పట్టణంలో ఐదు వందల ముప్పై సంఘాలు, ఇరవై మూడు సొసైటీలు నడుస్తున్నాయి. ఇందులో వచ్చేసి ఐదు వేల రెండు వందల ఎనభై సంఘ సభ్యులుగా పనిచేస్తున్నారు. గడిచిన రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో నూట డెబ్బై సంఘాలకు ఇరవై కోట్ల దాకా లోన్ ఇప్పించాము. మనకు స్ట్రీట్ వెండర్ అనే ఒక స్కీమ్ కూడా నడుస్తుంది. దాంట్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనం హండ్రెడ్ పర్సెంట్ ఎబోవ్ ఉన్నాము. అన్ని ప్రభుత్వ పథకాలు అమల్లో అన్ని మండలాల కంటే, అన్ని మున్సిపాలిటీల కంటే ముందంజలో మనం ఉన్నాము. మన దగ్గర వచ్చేసి కింది స్థాయిలో ఆర్పీలు కానీ సొసైటీలలో ప్రజలకు ఇబ్బంది కలిగించే కార్యక్రమాలు ఏమున్నా కానీ, ప్రజలకు వ్యతిరేకమైన కార్యక్రమాలు ఏమైనా చేపట్టినా కానీ వాళ్ళ తరపు నుంచి మేము వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కాకుండా, ఇబ్బంది రాకుండా చర్యలు తీసుకుంటాం. ఎవరైనా కానీ తప్పు చేసినా, డబ్బులకు చేసినా కానీ అటువంటి మా దృష్టికి వస్తే మాత్రం వాటి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాము. మా పై వారికి వాళ్లకు రిపోర్ట్ పంపిస్తాం. అటువంటిది ఏమైనా ఉంటే మా దృష్టికి ఫలానా గ్రూపులో ఇటువంటి ఏం జరుగుతున్నదని మాకు ఒక్కసారి మీరు చెప్పండి. ఆ సొసైటీకి సంబంధించిన పూర్తి సమాచారము మళ్ళీ థర్డ్ పార్టీ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకొని వాళ్ళ మీద మేము గట్టి చర్య తీసుకుంటాము. దానికి సంబంధించి మా పైన మా పీడీ గారికి కూడా మేము సమాచారం పంపిస్తాము. ఏమున్నా కానీ అటువంటి ఇంకొకసారి రిపీట్ కాకుండా చూసుకుంటాం.